కింద పడడం తప్పు కాదు మిత్రమా. కింద పడే కొలది కసిగా ప్రయత్నించి నిలబడాలి. ప్రయత్నం మట్టుకు మానద్దు మిత్రమా. ఎందరో మహానుభావులు, గొప్పవాళ్ళు తమ ప్రయత్నం వల్లనే విజయం సాధించారు. స్వామి వివేకానంద, అబ్దుల్ కలాం. ఇప్పుడు క్రికెట్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ 2023లో ఆస్ట్రేలియా మీద వరల్డ్ కప్ ఓడిపోయిన తర్వాత ఏమాత్రం తమ ప్రయత్నం ఆపకుండా 2024లో T20 world cup సాధించారు. అలాగే పవన్ కల్యాణ్ గారు 2019లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఏమాత్రం ప్రయత్నం ఆపకుండా 2024లో పోటీ చేసిన 21 స్థానాల్లో విజయం సాధించారు. 100కి 100 స్ట్రైక్ రేటుతో విజయం సాధించారు. దీన్ని బట్టి ఏమర్థమైంది మిత్రమా? ప్రయత్నం మట్టుగా ఆపద్దు. ఎన్నిసార్లు కింద పడినా ప్రయత్నం మట్టుకు ఆపద్దు. ఎప్పుడైతే సత్యం, ధర్మం నీ వైపు ఉంటాయో ఆ భగవంతుడి అనుగ్రహం ఎల్లప్పుడూ నీపై ఉంటాయి.